అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. యేసు నామంలో మీ అందరికీ శుభాభివందనం. ప్రియులారా, అందరూ కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మరి బైబిల్లో మనం గమనిస్తే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా దేవుని విడిచిపెట్టి మాకు ఒక మానవుడు కావాలి, మాకు ఒక రాజు కావాలి అని సమూయేలు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రత్యేకంగా ఈ మాటను కోరారండి. మీరు గమనించినట్లయితే అప్పటి వరకు కూడా మరి ఇజ్రాయెల్ ప్రజలకి రాజు లేడు. సమూయేలు కాలంలో జరిగిన విషయం నేను చెప్తా ఉన్నాను. ఇజ్రాయెల్ ప్రజల మీద మరి మొదటి రాజు పాత నిబంధన సౌలు. ఆ సమయంలో వీరందరూ కూడా సమూయేలు దగ్గరికి వెళ్ళి ఏడ్చి, అయ్యా ఇదిగో మాకు ఏలీ కుమారులు న్యాయం చేసేవారిగా లేరయ్యా, కాబట్టి మాకు దయచేసి ఒక రాజు కావాలయ్యా అని ఏడ్చారు. ఏడ్చినప్పుడు ఆ దేవుడు మీకు ఏం అన్యాయం చేశాడయ్యా, ఎందుకు ఈరోజు మానవుని కోరుకుంటున్నారు అని అన్నప్పుడు, లేదయ్యా మాకు ఒక రాజు కావాలి అని వాళ్ళు ప్రత్యేకంగా ఒక రాజును కోరుకున్నారు. ప్రియులారా, ఈరోజు జాగ్రత్తగా గమనించాలి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ. మన ప్రాంతంలో రాజులైన వారు, అధికారులు అయిన వారు, లేదా ప్రభుత్వ ప్రతినిధులు కలిగిన వారు జ్ఞానంతో లేదా మంచి మనసుతో ఉన్న వారిని మనం ఎన్నుకున్నప్పుడు వారు మనకి సేవను చేయగలరు, సేవను అందించగలరు. ముఖ్యంగా మరి ఎలక్షన్ రాబోతుంది మరి కొద్ది రోజుల్లో. మనము ఎవరిని చూజ్ చేసుకోవాలి లేదా ఎవరిని ఎన్నుకోవాలి, ఏ వ్యక్తి అయితే మనకు బాగా పనిచేస్తాడు, ఏ వ్యక్తి అయితే మంచివాడు అని మనం ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. జాగ్రత్త ప్రియులారా, ఎలక్షన్ రాబోతున్నాయి. ఎవరిని పడితే వారిని, ఎలా పడితే అలా ప్రజలు ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఎన్నుకోవద్దు. జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. కాబట్టి ప్రియులారా, మరి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా దేవుని విడిచిపెట్టి సమూయేలు దగ్గరికి వచ్చి వాళ్ళ బాధ అంతా చెప్పుకున్నప్పుడు సమూయేలు తల కిందకేసి భూమికేసి ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు యేసయ్య ఆ దేవుడు సమూయేలుతో మాట, సమూయేలు ఎందుకు ఏడుస్తున్నా, why are you crying, కైకిలియే కైకురో రథం అని యేసయ్య దేవుడు చెప్పాడు.
అప్పుడు అయ్యా ఇలా వారు తమ్ము నేలకుండా, నువ్వు ఇంతవరకు అయ్యా నువ్వే రాజువి, నువ్వే అధికారివి, నువ్వే నాయకుడు, ఈరోజు ప్రత్యేకంగా ఒక మనిషి మాకు రాజు కావాలని కోరుకుంటున్నారయ్యా అన్నప్పుడు దేవుడు కూడా బాధపడతాడు. ఓకే, వాళ్ళు మనుషులు కోరుకుంటున్నారు, ఎస్ కదా. ఈరోజు భూమి మీద మనిషి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో ప్రతి మనిషి కూడా మనం ఆలోచించాలి. ఈరోజు మనకు మంచిగా చక్కగా పనిచేసే వ్యక్తులు మనం ఎన్నుకుంటే మన ప్రాంతం బాగుంటుంది, మన వీధి బాగుంటుంది, మన పట్టణం బాగుంటుంది. కాబట్టి ఎలక్షన్ రాబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు పాత నిబంధన సౌలుని ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ఎన్నో నష్టాలు పొందారు, ఎన్నో ఇబ్బందులు పొందారు. ఎవరిని పడితే వాళ్ళు ఎన్నుకోవడం కాదండి, జ్ఞానవంతులుగా ఉన్నవారిని, అందరిలో కలిసిపోయి సౌమ్యముగా పలకరించేవారు, ప్రేమగా పలకరించేవారిని మనం ఎన్నుకోవాలి. ప్రియులారా జాగ్రత్త, బీ కేర్ఫుల్. మంచి సమయం రాబోతుంది. ఓటేసి మరి మంచి వ్యక్తిని నువ్వు ఎన్నుకోవాలి, నీకోసం పనిచేసే వ్యక్తిని ఎన్నుకోవాలి. కాబట్టి అలనాడు ఇజ్రాయెల్ ప్రజలు మొదటి రాజు సౌలు, రెండో రాజు దావీదు మహారాజు. కనుక దావీదు ఎవరంటే దేవుని హృదయానుసారుడు, ప్రజలకు సమీపంగా ఉండి ప్రజల అక్కర్లు తీరుస్తూ ప్రజలకు మంచి చేస్తే అతన్ని దేవుడు కూడా మరి ఆశీర్వదిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి, ఎవరైతే మనకి పని చేయగలరు, ఎవరైతే మనకి మరి అందుబాటులో ఉండగలరు అని ఆలోచించి వారిని మీరు ఎన్నుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఆ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండి ఈరోజు. కనుక ప్రియులారా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మరి అతి తక్కువ సమయం, ఈ సమయంలో మీరందరూ కూడా ప్రార్థన చేసుకుని మంచి నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.